మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు ఓ మచ్చుకైనా లేడు చుడు మానవత్వమున్నవాడు నోటికోటికో ఒకడే ఒకడు ఉన్నాడు కా కంటికి కనరాడు మాయమై మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు ఓ మత్తుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నాడు నిలువెత్తు స్వార్థము నీడలా చెడిపోక ఏమైతడమ్మా ప్రేమ సంబంధాల దిగజారుతున్నాడు అవినీతి పెను ఆశ అంధకారములో చిక్కిపోయి రోజు శిథిలమవుతున్నాడు మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు ఓ మచుకైనా లేడు మానవత్వమున్నవాడు కుల దైవ నందిని పందినందిని పడి మొగ్గుతుంటాడు సీమలకు చక్కరా పాములకు పాలోసి జీవకారుణ్యమే జీవితము అంటాడు తొడబుట్టిన వాళ్ళ ఊరో తలకి నెట్టి కులమతుల మీద కలహాల గీసి మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు ఓ మచుకైనా లేడుచుడు మానవత్వము ఉన్నవాడు ఆధ్యాత్మికతకున్న అర్థమే తెలియక అందుడైపోతున్నాడమా హిందూ ముస్లిం క్రీస్తు సిక్కు పార్చినంటూ తనను తో మరిచెలో మతములో కదము మతమా మనిషి మత కల మధ్య మనిషి మాయమై పోతున్నాడమ్మా మనిషి అన్నవాడు ఓ లేడు లేడుచుడు మనవత్వం ఉన్నవాడు అరవై ఐదు పైసల గలు వత్తులు గాల్చి అరవై ఐదు కోట్ల వరములడుగుతాడు దైవాల పేరుతో చందాల కైదల్లో పత్తి ముసుకూ దొడికి పోదు పెడుతాడు ముక్తి పేరనరుడు రాజిలో రాతి రాకాశిరుదిలో కాదా మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు ఓ మచుకైనా లేడు చుడు మానవత్వం ఉన్నవాడు అవసరాలకు మనిషి సృష్టించి రూపాయి సుట్టు తిరుగుతున్నడమ్మా రూపాయి కొనకు ఏ పాపానికి ఒడిగట్టె నదిగొ చూడమ్మా కోసీ పోయి కొటకు పడగత్త కోరికలు చెలరేగి మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు ఓ మచుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు పొరల పొరలు గమ్మి కామము తోరేగి వెగిలి సాష్టల తోటి వేధిస్తూ ఉన్నాడు కన్న రోజు కన్నీలే మిగిలించి కౌగిలి స్వర్గమని కలలు గంటున్నాడు చీకటైతే చాలు చిత్తుగాసి అవి వరుసలు కాస్త మరిచిపోతూ మాయమైపోతున్నడమ్మా మాయమైపోతున్నాడమ్మానిషన్నవాడు ఓ మచుకైనా లేడు మానవత్వమున్నవాడు పటి పరగనాల కొడువలోన పడి జడే ఆధిపత్యపు అంటూ చేయి కొడుతున్నాడమ్మా రాజకీయాలలో రాదు మంత మయమై మాయమై మనిషన్న మనిషన్నవాడు ఓ మచుకైనా లేడు మానవత్వము ఉన్నవాడు ఇనుపరి కల్లడే గబిసిరి నా పంచాకు కోడి పిల్లయి చిక్కి కొట్టుకుంటున్నాడు పుట్టికి స్వర్గాన్ని కందకుందగతుదకు అతి పంజరమై అగుపించనున్నాడు కదిల విశ్వము తన కనుసన్నలో నడువ కను బొమ్మలిగిరే మనములో నమయమై పోతున్నడమ్మా మనిషన్నవాడు ఓ మచుకైనా లేడు చుడు మనవత్వము ఉన్నవాడు కోటికో ఒక్కడే ఒక్కడు ఆడ కాని కంటికి కనరాడు మాయమై పోతుందడమ్మా మనిషన్నవాడు ఓ మచుకైనా లే അതെ തോന്നുന്നോ ആടു